ఈరోజు తెనాలి త్రీ టౌన్ SHO yes రమేష్ బాబు సైబర్ క్రైమ్ గురించి అవగాహన కార్యక్రమాన్ని రైల్వే స్టేషన్ ఏరియాలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు, వృద్ధులు, మహిళలు bank details, Aadhaar card, PAN card వివరాలు, ఓటీపీ ఎవరికీ తెలియచేయవద్దని సూచించారు. సైబర్ నేరం పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలియపరిచినారు.
ఇన్ఫర్మేషన్ తయారు చేస్తారో వాడి నెంబర్ని బ్లాక్ చేసేస్తారు. అంటే అమౌంట్ పోకుండా ఎక్స్ట్రా పోవడం కానీ లేకపోతే ఆపడం కానీ జరుగుతుంది. ఆ విధంగా ఆపడం వల్ల జరిగితే ఏమవుతుందంటే వాళ్ళు మాకు నెంబరు డీటెయిల్స్ అని ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆ డీటెయిల్స్ సంబంధించి మా దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు మేము గుంటూరులో ఉన్న IT core team ఉంది, వాళ్ళకి సైబర్ వాళ్ళకి కాల్ చేసి దీని
ఈరోజు తెనాలి త్రీ టౌన్ SHO yes రమేష్ బాబు సైబర్ క్రైమ్ గురించి అవగాహన కార్యక్రమాన్ని రైల్వే స్టేషన్ ఏరియాలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు, వృద్ధులు, మహిళలు bank details, Aadhaar card, PAN card వివరాలు, ఓటీపీ ఎవరికీ తెలియచేయవద్దని సూచించారు. సైబర్ నేరం పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలియపరిచినారు.
ఇన్ఫర్మేషన్ తయారు చేస్తారో వాడి నెంబర్ని బ్లాక్ చేసేస్తారు. అంటే అమౌంట్ పోకుండా ఎక్స్ట్రా పోవడం కానీ లేకపోతే ఆపడం కానీ జరుగుతుంది. ఆ విధంగా ఆపడం వల్ల జరిగితే ఏమవుతుందంటే వాళ్ళు మాకు నెంబరు డీటెయిల్స్ అని ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆ డీటెయిల్స్ సంబంధించి మా దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు మేము గుంటూరులో ఉన్న IT core team ఉంది, వాళ్ళకి సైబర్ వాళ్ళకి కాల్ చేసి దీని
ఈరోజు తెనాలి త్రీ టౌన్ SHO yes రమేష్ బాబు సైబర్ క్రైమ్ గురించి అవగాహన కార్యక్రమాన్ని రైల్వే స్టేషన్ ఏరియాలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు, వృద్ధులు, మహిళలు bank details, Aadhaar card, PAN card వివరాలు, ఓటీపీ ఎవరికీ తెలియచేయవద్దని సూచించారు. సైబర్ నేరం పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలియపరిచినారు.
ఇన్ఫర్మేషన్ తయారు చేస్తారో వాడి నెంబర్ని బ్లాక్ చేసేస్తారు. అంటే అమౌంట్ పోకుండా ఎక్స్ట్రా పోవడం కానీ లేకపోతే ఆపడం కానీ జరుగుతుంది. ఆ విధంగా ఆపడం వల్ల జరిగితే ఏమవుతుందంటే వాళ్ళు మాకు నెంబరు డీటెయిల్స్ అని ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆ డీటెయిల్స్ సంబంధించి మా దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు మేము గుంటూరులో ఉన్న IT core team ఉంది.